అడవిలోకి వచ్చి గడ్డి గరక భోంచేసి ఆ ఎండాకాల దివసము అయ్యో దూపవుతుందని ఆ గంగాగు వచ్చి ఆ యొక్క నీటిలో మూతి పెట్టి నీళ్లు తాగుతున్నది.
ఆ అవునా?
ఇది ఏ రోజు వచ్చేదని చెప్పి మీ తాత వెనకన చేవర్ల మహారాజు ఆ పట్టి బాణసులు వెచ్చు పెట్టి ప్రాణంతో వెనకని దెబ్బ కొట్టాడు.
ఆ అయ్యో
ఆ గంగావు నాపిలో నాటుకొని హరి హరి ఎవరికేమి పాపం చేస్తేనే నీళ్లు తాగడానికి వస్తే నా ప్రాణం తీస్తున్నాడే, నూరు మంది అటువంటి ఒక మునులకు వెడగాని పాలిచ్చేవాడనని నా ప్రాణం తీస్తా ఉన్నా.
నాటి
వరే ఏరా శివర్ణ మహారాజా, నా ప్రాణం తీస్తా ఉన్నావు, నిన్ను ఏమలేదు, నేను నా ప్రాణం తీస్తా ఉన్నావు, నా ప్రాణం తీస్తా ఇటువంటి ఒక పాపము,
ఆ
ఇటువంటి పాపమైనా నాకు నీకు తలగిన ఇది పాపము కాదు, కొడుకుకైనా ఎగదరగాబోదు. నీది ఒక్క మన మందికైనా పాపమైనా మిగబెను తల్లకు. మునులకు పాలు ఇచ్చే సదుపాయం ఇచ్చే నేను వెనక నా ప్రాణం తీస్తున్నావు. ఈ పాపము నీకు కాదు, నీ కొడుకుకు కాదు, నీ మనవనికి దాకుతాది. మనవనికి దాకి పుట్టు ఒక్క బొడ్రాలయ్యి బొడ్డువాడయ్యి అతడు వెనకన అలానే ఉంటాడని ఆ గంగాగు వెనగాని ఇటువంటి ఒక శాపన పెట్టి విల్ల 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 కొట్టుకొని ప్రాణం వదిలిపోయాది.
గుడ్డువాడవి ఆ ప్రాణం విడిచాడు. రెండో తాత చేసిన పాపము ఆవు పాపము, ఫస్ట్ తాత చేసిన పాపము పక్షుల పాపము.
అవును అవును,
మరి మా తండ్రి ఏ పాపం చేశాడు తండ్రి?
నీ తండ్రి వెనకన శంభోయ మహారాజు రాజ్యము దేశము పరిపాలించుకుంటూ చాలా సుఖ సంతోషంగా ఉంటున్నాడు. మరి ఆ సమయంలో రాజకచేరు పరిపాలించి తేజ గుర్రం వేసుకొని రగరగరగరగా ఇంటి వద్దకు వస్తున్నారు.
అవునా?
ఇంటి వద్దకు వచ్చే సమయంలో ఆ అటువంటి ఒక తెనిగి వాడకు తెనిగి వాడకైనా నాగసర్పము నాగసర్పము పుట్టలకెళ్ళి బయటికి వెళ్ళి తోబట్టుకుని వెళుతూ ఉండగా ఆ తెనిగి వాళ్ళు చూశారు.
పాము
అయ్యయ్యో పాము, ఇది ఏమి పాము, ఇసపురుగు ఇది పాము, ఇది కరిచి కాటుపుతే నేటికి వెనక మా ప్రాణాలు వస్తాయని ఆ యొక్క అటువంటి తెలుగు వాళ్ళైనా కట్టెలు చేతబట్టి గుద్బలు చేతబట్టి పది మంది వెనక తెలుగు వాళ్ళు వెనగాని పట్టు పట్టు వాడు పాము వెంట పరిగెడుతున్నారు.
కట్టెలు గుత్పలు అవును. అవునా?
అయ్యో పాము ఏమన్నది, అయ్యో భగవంత, వీరి చేతికి దొరికినా నా ప్రాణం పోతాది అని ఆ పరుగులు తీసుకుంటూ రగరగరగరగా వస్తా ఉన్నది. ఆ సమయంలో నీ తండ్రి వెనకనే అక్కడికి ఎదురయ్యాడు.
అవునా?
గొప్ప రాజాతి రాజు, రాజవేల ప్రభు, ఇతని వెనకబడ్డా నా ప్రాణం వెనకన బతుకునేమని ఆ సర్పమైన గాని రగరగ వచ్చి మీ యొక్క తండ్రి వెనకబడ్డాది.
అవునా?
ఆ అటువంటి తెలుగు వాళ్ళు ఏమన్నారు, అయ్యా పాము వచ్చి నీరకబడ్డాది విషపురుగు అని అని అన్నారు.
అవునా?
అటువంటి మీ తండ్రి ఏమన్నాడు, ఏమయ్యా మరి తెలుగు వాళ్ళారా, ఇది విషపురుగే కదా, విషపురుగే, ఇది కరిసి విషపురుగు వస్తే ప్రాణం వదులుతుంది కదా.
అవును, చంపేయండి.
అవునయ్యా ప్రాణం పోతుంది అనగానే అది విషపురుగే కదా, దాన్ని చంపుతే తప్పులు చంపేయండి అని మీ తండ్రి ఇలా పలకరించగా
అప్పుడు ముదిరాజులు దాన్ని
అటువంటి ఒక్క ఆ పది మంది వికాసులయ్యి కట్టెలు అందుకొని గుత్పలు అందుకొని దెబ్బ మీద దెబ్బ కొట్టి ఆ పామును వెనకని ఘోరమైన దెబ్బలు కొట్టారు.
సంహరించారు. అవును,
ఆ పాము ఏమన్నదంటే, అయ్యా నీవు గురమేసుకొని నువ్వు ఎదుగు రాకున్నా ఏ చెట్టులైనా కానీ ఏ పుట్టులైనా పడి నా ప్రాణం బతికించేది ఉండదా?
ఏమన్నారు? అవును కదా.
నేను పుట్టలోన పుట్టలోన పదహారు గుడ్లు పెట్టి ఆ గుడ్ల మీద ఒదిగి నేత కోతకాయ నేను వెనకని బయటికి వెళ్ళాను.
ఆహా,
నేత కొరకై బయటికి వెళితే నా ప్రాణం తీస్తా ఉన్నావే, నీ వెనుక పడ్డేందుకు నా ప్రాణం తీస్తావా? కొట్టినానికి విధి పాపము కాదు, కొట్టు వన్ననికి పాపమే లేదు. చంపినోనికి విధి పాపము కాదు, సంపు వన్ననికి విధి పాపమయ్యా. యా సంపు వన్నోనికి పాపము కాదు, సంపి సంపినోది పాపము కాదు, సంపు వన్నందే పాపము.
అవును.
కొట్టినది పాపము కాదు, కొట్టు అన్నందే పాపము. నేను పదహారు గుడ్లకు విడవాసి నేనెట్లా మరణించుతున్నాను? ఈ పాపము నీకు దాకకుండా నీ కొడుకుకు వెనకని మేలుకు దాకుతాది. నేను ఎట్లా వెనకని సరిపోతున్నాను? పదహారు గుడ్లకు విడవాసి నీ కొడుకు వెనగాని పుట్టు గొడ్డువారు ఇస్తాడు, వారి గర్భంలో సంతానం కలగదని ఆ షష్ఠించి శాపన పెట్టింది ఏమిటి? ఆ సర్పము
తండ్రి చేసిన పాపము పాము పాపము.
శాపన పెట్టి మరణించాలి.
అయ్యా, ఈ మూడు పాపాలు నా నాభిలో ఉన్నవి కాబట్టి
అవును, ఆ
ఏడుగురి అమ్మాయిల పెళ్లి చేసుకున్న సంతానం కలగటం లేదు.
కలగటం లేదు. నీకు దాకిన ఈ మూడు ఒక్క శాపములు ఎటువంటి శాపములు? ఫస్ట్ వెనక మీ తాత చేసినటువంటి పక్షి శాపములు, రెండో తాత చేసిన వాగు శాపము, మూడో యొక్క తండ్రి వెనక చేసిన ఆ చక్కని ఒక నాగసర్పం శాపనం. ఆ శాపనం మీకు తలిగి మీకు వెనకన సంతానము కలగటం లేదు, పుట్టు గొడ్డారే ఉన్నారు.
ఆహా తండ్రి, ఈ పాపములు తొలగించే మార్గము లేదా?
ఆ
ఈ పాపములు నేనేమి చేస్తే తొలగిపోతాయో అట్టి మార్గము కూడా చెప్పండి తండ్రి.
అవునా అవునా?
ఆ
మీ పాపములు వెలగనగన్న ఏమవుతాయి అంటే
అవునయ్యా,
నేను చెప్పిన పని వెనకని మీరు చెయ్యవలను. ఏడుగురు ఒక్క భార్యలు నీవు కలిసి ఊరవతల గాని పన్నెండు ఎకరాల వెనగాని భూమి బీడుగొట్టి ఆ చక్కని ఒక వృక్షములు పెట్టవలను.
భూమిని అవును. ఆహా, ఫలముల
కలం అటువంటి ఒక కైకిల పిలవకుంటా, కూలి వాళ్ళని పిలవకుంటా వృక్షాలు పెట్టి నీ చేతిని వృక్షాలు పెడితే తీరుకొక్క వృక్షములు, ఎటువంటి వృక్షములు?
పిలువను పిలువను. ఆ అవునయ్యా. ఆ ఫలములు అవును.
జామ ఫలములు, మామిడి ఫలములు, మరి ఎటువంటి దాదిమ ఫలములు, మరి చక్కని ఒక తీరుకొక్క ఫలములు, ఆ ఫలముల చెట్లు వెనకని మీరు పెట్టవలను.
ఆహా ఆహా అవునయ్యా.
ఫలముల చెట్లు పెట్టి ఏడు మూటల బావి దోగి ఆ ఏడు మూటల బావిలోన నీళ్లు తీసుకొని ఉత్తి కావుడు వేసుకొని నీవు నీళ్లు పోయవలను.
ఆహా అవును. బాయిలో ఆహా ఆ ఆ
నీ భార్యల వెనకని ఏడుగురు ఒక్క దొరసాలైనా నెత్తిన ఒక బిందె పెట్టుకొని నీళ్లు మోసి ఆ చక్కని ఒక్క వృక్షాల కనుక నీళ్లు పోస్తే అవి ఇంత పోయి ఎంత పోయి పెద్ద పెరుగుతావి.
ఆ ఆహా ఆ
పెద్ద పెరిగినాక పూత పూసి కాత కాస్తాయి.
ఆహా
గంట రెండు పక్షులైనా గాని ఎటువంటి పక్షులైనా ఫలముల కోసమైనా కానీ వృక్షము కాడికి చేరుకుంటావి.
ఆ ఆహా అవును.
వృక్షము కాడికి చేరుకొని మరి అటువంటి ఫలములు తినుకుంటూ ఆ బావిలో నీళ్లు తాగుకుంటూ ఆ చెట్టు పైన మనకని గూడు వల్లుకొని గూట్లో గుడ్లు పెట్టుకొని గుడ్ల పైన ఒదిగి రాంగ వచ్చిన రెండు పక్షులు పోంగ నాలుగు లేచిపోతావి.
ఆహా ఆ అవును
రాంగ రెండు వస్తే పోంగ నాలుగు అయిపోతావి.
అవును కదా.
ఆ పక్షులు ఎలా దీవెన పెడతాయి అంటే, ఏమయ్యా కాంబోయే మహారాజా, నీ చక్కని ఒక ఫలములు వృక్షాన్ని పెట్టించావు.
ఎలా? అవును.
అక్కడ కూలి వాడిని కైకిలి వాడిని ఎవరిని కాపులు పెట్టకూడదు.
ఆహా
చక్కని ఫలములు భోంచేశాము, చక్కని నీళ్లు అడ్వగించాము, రాగా ఇద్దరం వచ్చి పోంగ నలుగురమైపోతున్నామయ్యా, మాకెట్ల సంతానం కలుగును, మీకు అట్లా సంతువగలగాలే. రాఘవ ఏమయ్యా కాబోయే మహారాజా,
రాఘవ రామ రామయ్య రామ రామ రాఘవ. ఆహా
మాకెట్ల సంతానం కలిగినదో మీకు గుట్ల గట్లే సంతానం కలగాలని ఆ పక్షులు దీవెన పెడతావి. అప్పుడు తప్పక నీకు సంతానం కలుగుతాది.
మరి తాతలు చేసిన పాపం ఎలా తొలగించబడను?
తాతలు చేసిన పాపములు, తండ్రి అటువంటి ముని తాత చేసిన, నీ తాత చేసిన, నీ తండ్రి చేసిన పాపములు ఈ పక్షులు వచ్చి ఇలా దీవెన పెట్టగానే నీ శాపం వినగానే సంపూర్ణమైపోతాది, నీకు సంతానం కలుగుతాది.
ఆహా పాపములు. ఆహా ఆ మీరు చెప్పిన విధముగా నేను అనగా ఆ పాపాలు అనగా తొలగించే మార్గములో ఉంటారు తండ్రి.
ఆ ఆ అవనవను
ఇదిగో కలకూర కట్టలు, ఆనకాయ పిందెలు, అర్ధ చేరు ఆవు నెయ్యి, పావు చేరు పంచదార ఇస్తున్నాను, తీసుకో.
అవును.
బ్రాహ్మణి భోస్తములకు ఇచ్చేటువంటి దక్షిణ ఇచ్చారు. దక్షిణ తీసుకున్నటువంటి ఏడుగురు బ్రాహ్మణులు అటువంటి శాంబాపురి పట్నం విలనాడి రగరగరగా కాశీపురి పట్నం కాశీ బ్రాహ్మణుల పల్లెకు చేరుకొని వారు సుఖ సంతోషంగా ఉన్నారు.
ఆహా అవనయ్యా వెళ్ళారు. ఆ బ్రాహ్మణయ్య వచ్చి మాకు అడిగ ఉన్నది ఉన్నట్టు చెప్పినాడు. ఆవు పాపము పోవాలంటే, మరి పక్షుల పాపము పోవాలంటే, నావు బావు పాపం పోవాలంటే ఈ పాపాలు తొలగించుకుంటేనే మీకు సంతానం కలుగునయ్యా. పాపాల సంగతి చెప్పాడు, తొలగించే మార్గం చెప్పాడు. ఇప్పుడైనా మగవల పిలిచి.